హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము ధ్యాన మహాశాస్త్రం బుక్ గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము పిరమిడ్ జ్ఞాన నవరత్నాలు వరకు తెలుసుకున్నాం. ఈరోజు అందరూ బుద్ధుళ్ళుగా కావాలి, శాకాహారమే తీసుకోవాలి. ప్రపంచంలో అన్నింటికన్నా దరిద్రమైనది మాంసం. మాంసాహారులందరూ మాంసాహారాన్ని వదిలిపెట్టి శాకాహారులు కావాలి. ప్రతి ప్రాణి దైవాంశమే. శాకాహార భోజనం అది మితంగా తీసుకోవాలి. నాలుగు ఇడ్లీల దగ్గర మూడు ఇడ్లీలు, మూడు ఇడ్లీల దగ్గర రెండు తినాలి. గాంధీజీ గారు వారానికి ఒకరోజు ఉపవాసం చేసేవారు. మనం కూడా ఉపవాసం అభ్యాసం చేయాలి. రోజంతా పని చేసి చేసి రిలాక్స్ ఎలా ఇవ్వాలనుకుంటామో సరిగ్గా మన భౌతిక శరీరం కూడా అంతే. నేను ఒక సంవత్సరం కేవలం జ్యూసులు మాత్రం త్రాగి ఉన్నాను. చిన్నప్పటి నుంచే అందరూ పండితులు కావాలి. ఉపనయనం అంటే మూడవ కన్ను తెరుచుకోవడం. చిన్న వయస్సులోనే అందరూ మూడవ కన్ను తెరుచుకుని పై లోకాలను దర్శించాలి. పై లోకాలను దర్శించడమే ఉపనయనం. అప్పుడే క్రింది లోకాల్లో ఏడవకుండా ఆనందంగా ఉండగలం. అప్పుడే మనం టేక్ it easy అనగలం. ఏడ్చేవారు, టెన్షన్ ఫీల్ అయ్యేవారు అందరూ అజ్ఞానులు. రాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి వెళ్ళాడు. రాముడికి ఏదైనా టెన్షనా, బాధ, ఏడ్చాడా? లేదే. దశరథుడికే టెన్షన్, బాధ. జీసస్ను సిలువకేసి మేకులు కొట్టారు. ఆయన బాధ కానీ టెన్షన్ కానీ పడ్డాడా? లేదే. మనం జీసస్ శ్రీకృష్ణుల్లా కాకపోతే పామరులం. కనుక మనం ధ్యానులుగా అంటే పండితులుగా మారాలి. అందరూ బుద్ధులుగా కావాలి. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.
స మ గ మ గ స స స ని స ద ని స మ మ గ మ ద ద ని స ని స స ధ ని గ స ని ద మ గ స.